ఏటా కనీసం నాలుగు సినిమాలతో నవ్వులు కురిపించే అల్లరి నరేష్ రెండు వేల పన్నెండులోనూ అదే జోరును కొనసాగించబోతున్నాడు. భీమినేని శ్రీనివాసరావు దర్శకత్వంలో నటిస్తున్న నరేష్ ఎస్వీకే పతాకంపై నిర్మించే చిత్రానికి పచ్చజెండా ఊపాడు. సత్యబాబు తెరకెక్కించబోతున్న సోషియో ఫ్యాంటసీ వచ్చే నెలలో సెట్స్ పైకి వెళ్లనుంది. ఇలా ఏడాదంతా బిజీగా ఉన్నాడు.
నీ వెంట పడుతున్న కుర్రాడిని తప్పు ఒప్పేసుకున్నాను ఓసారి excuse me, forgive me, forgive me, forgive me. పొర్లు దండాలు పెడతానే పోలమ్మి, రెండు చంపల్ని వాయించుకుంటాను forgive me. చెబితే వినవా గొడవే ఎందుకున్నారే, అలాగే తగదే చిలిపి కన్యాకుమారే. ఆజా ఆజా జాలి చూపే పిల్ల, నీ కోపం సంతకెళ్ళ.
వైవిధ్యమైన కథల్ని ఎంచుకునే మంచు మనోజ్ త్వరలో మిస్టర్ నోకియాగా ప్రేక్షకుల్ని పలకరించనున్నాడు. ఊ కొడతారా ఉలికి పడతారా నిర్మాణంలో ఉంది. మరికొన్ని ప్రాజెక్టులు కథాచర్చలో ఉన్నాయి.
సా సా నే ద సరిగమ పదని సప్తస్వర సంగీత సుధా.
గతేడాది నేను నా రాక్షసితో కాస్త నిరాశపడ్డ దగ్గుబాటి రానా ప్రస్తుతం నా ఇష్టం, కృష్ణం వందే జగద్గురుం చిత్రాల్లో నటిస్తున్నాడు. హిందీలోనూ నటిస్తున్న ఈ కథానాయకుడు త్వరలో హాలీవుడ్కు వెళ్ళబోతున్నాడు. వీటితో పాటు మరో రెండు ప్రాజెక్టులు ఈ ఆరడుగుల కథానాయకుని ఖాతాలో ఉన్నాయి.
వయ్యారి నిన్ను చూసి నన్ను నేను మరచిపోయా, నీ వంపు సొంపు చూసి నాలో నేను మురిసిపోయా. ఇలాగ ఎదురు రాగ పలకరించ కలవరించా.